Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ప్రభాస్ పైన అలాగే విజయ్ దేవరకొండ, సమంత గురించి వేణుస్వామి మరో సంచలనమైనటువంటి ఆడియో లీక్ అయింది. ఇప్పుడు అది వివాదాస్పదంగా మారింది. అయితే ఈయన చెప్పినటువంటి ప్రతిదీ కూడా కొంత వివాదంగా వివాదాస్పదంగా కూడా మారుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వివాదాస్పద జ్యోతిష్కుడుగా వేణుస్వామి మరోసారి వార్తల్లో నిలిచాడని చెప్పుకోవచ్చు. ఇంతకీ ప్రభాస్ గురించి, విజయ్ దేవరకొండ గురించి, సమంత గురించి ఏం చెప్పాడని చూస్తే నిజంగా ప్రభాస్ ఫ్యాన్స్, విజయ్ దేవరకొండ, సమంత ఫ్యాన్స్ అయితే నిజంగా ఇక్కడ వేణుస్వామిని మామూలుగా ఆడుకోరని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సినీ స్టార్ ప్రభాస్ పైన విజయ్ దేవరకొండ అలాగే సమంతలు ఒకరు కూడా ఒకరు ఆత్మహత్య చేసుకునే అవకాశం ఉంటుందంటూ కూడా వేణుస్వామి మాట్లాడినటువంటి ఒక ఆడియో ఒకటి లీక్ అయిందంటూ కూడా ఒక వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. జ్యోతిష్యం పేరుతో ప్రముఖుల వ్యక్తిగతమైనటువంటి జీవితాల గురించి మాట్లాడి విమర్శలు చేస్తూ పాపులర్ అయినటువంటి వ్యక్తి వేణుస్వామి. గతంలో ఎందరో సినీ రాజకీయ ప్రముఖులను టార్గెట్ చేశారు. ముఖ్యంగా నాగ చైతన్య, శోభిత ఎక్కువ కాలం కలిసి ఉండరని, విడాకులు కూడా తీసుకుంటారని రీసెంట్గా వేణుస్వామి చెప్పారు. అంతకుముందు కూడా నాగ చైతన్య, సమంత కూడా విడిపోతారని చెప్పాడు. అది జరిగినప్పుడు అప్పుడు ఒక్కసారిగా వేణుస్వామి పాపులర్ అయిపోయాడు. జ్యోతిష్యం చెప్పడం తీవ్ర వివాదాస్పదం కూడా తలెత్తిందని చెప్పుకోవచ్చు. రీసెంట్గా నాగ చైతన్య, శోభిత విడిపోతారని కూడా అందరూ ఆయన తీరును తప్పుపట్టడం, దాంతోపాటుగా మహిళా కమిషన్ కూడా సీరియస్ అవ్వడం జరిగింది. బహిరంగంగా క్షమాపణ కూడా చెప్పారు. అలా ఎన్నో విమర్శలు వచ్చినప్పుడు కూడా వేణుస్వామి తీరు మాత్రం ఇక్కడ మార్పు లేదు, రావడం లేదని కూడా చెప్పుకోవచ్చు. పైగా జాతకం బాగలేదంటూ కూడా ప్రముఖులను భయపెట్టి పూజల పేరుతో లక్షలు కాజేయడం ఆయన పని అని కూడా ఆరోపించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా వివాదంలో ఇక్కడ సావాసం చేసేటువంటి వ్యక్తి వేణుస్వామి అని కూడా చెప్పుకోవచ్చు. తాజాగా మరో వివాదంలో చిక్కుకున్నాడు. ప్రభాస్, విజయ్ దేవరకొండ, సమంత గురించి వేణుస్వామి మాట్లాడినటువంటి ఆడియో లీక్ అయిందనేసి కూడా చెప్తున్నారు. నేను ముగ్గురు చనిపోతారని చెప్తా, అప్పుడు నన్ను బాగా విమర్శించారు. ఒకరు సూసైడ్ చేసుకుంటారు, ఒక హీరో ఒక హీరోయిన్ చనిపోతారని కూడా చెప్పా. నేను చెప్పింది విజయ్ దేవరకొండ, ప్రభాస్, సమంత ముగ్గురులో ఎవరో ఒకరు సూసైడ్ చేసుకుంటారు అని కూడా చెప్పుకొచ్చారట. నా లెక్క ప్రకారం విజయ్ దేవరకొండ చేసుకుంటాడు, ప్రభాస్ హెల్త్ ప్రాబ్లం ఉన్నాయి అని కూడా ఆ వీడియో క్లిప్లో వేణుస్వామి కామెంట్ చేసినట్టుగా ఉందంటూ కూడా ప్రస్తుతం ఆ ఆడియో సోషల్ మీడియా కూడా వైరల్ అవుతుందని కూడా నెటిజన్లు వేణుస్వామి పైన కూడా తీవ్రంగా తీవ్ర స్థాయిలో కూడా విరుచుకుపడుతున్నారు. మరి దీనికి సంబంధించి ఉంటే నేను మళ్ళీ ఒక దానికి సంబంధించి కూడా మీకు వీడియో లింకు లేదా ఆడియో లింకు ఉంటే అది మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.